దేశవ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతోంది. పలు రాష్ట్రాల్ని పొగమంచు కమ్మేస్తోంది. చాలా ప్రాంతాల్లో విజిబిలిటీ జీరోకి పడిపోతోంది. రహదారులు కనిపించక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో వాహన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల తెలంగాణలో పొగమంచు కారణంగా రహదారి కనిపించక ఐదుగురు వ్యక్తులతో వెళ్తున్న కారు చెరువులోకి దూసుకెళ్లింది. తాజాగా మధ్యప్రదేశ్లోనూ ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రం మాండ్లాలోని బబిహా బ్రిడ్జి దగ్గర ఓ కారు అదుపు తప్పి నదిలోకి దూసుకెళ్లింది. ప్రమాద సమయంలో కారులో నలుగురు వ్యక్తులు ఉన్నట్లు తెలుస్తోంది. వారిలో ఇద్దరిని స్థానికులు రక్షించగా మరో ఇద్దరు గల్లంతైనట్లు సమాచారం. గల్లంతైన వారి ఆచూకీ కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.